ఈరోజు మనం ఎరువుల కొరత, రైతుల అగసాట్లు అనేటువంటి అంశం మీద ఆంధ్ర రాష్ట్ర రైతులు ఎదుర్కొన్నటువంటి ఈ సమస్యల గురించి ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఈ ప్రసంగాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్నాను. ముఖ్యంగా మన అధ్యక్షుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా తెచ్చినటువంటి ట్రస్ట్ ఏరియాస్ అంటే ముఖ్యమైనటువంటి విషయాలు, ఒకటి రైతులు, రెండోది విద్య, మూడోది వైద్యము, నాలుగోది సామాజిక సమతుల్యత, మహిళా సాధికారికత, అదేవిధంగా ఆరోది పరిపాలనా సంస్కరణలు. ఈ ఆరు విషయాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో ముఖ్యంగా వ్యవసాయం మీద మరి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. అందువల్లనే రాష్ట్రంలో తలసరి ఆదాయంలో కానీ రైతులు మరియు బీదవారి కొనుగోలు శక్తిలో మరి ఎంతో పెంపు అనేటువంటిది ఆయన పరిపాలన జరిగినటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా రైతన్నలు ఈ కూటమి ప్రభుత్వంలో ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో మరి దీన్ని రెండు విధాలుగా మనం మాట్లాడవచ్చు. ఒకటి మరి సరఫరా విషయంలో, రైతన్నలకు సరఫరా విషయంలో, రెండోది వారు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు, డిమాండ్ విషయాల్లో రెండు విధాలుగా కూడా పెద్ద ఎత్తున మరి వాళ్ళందరూ కూడా నష్టపోతూ వ్యవసాయం ఎంత భారంగా పరిగణించిందో ఈ ఒక్క సంవత్సరంలో మనం చూస్తున్నాం. దాని ఫలితంగా అనేక రైతులు ఇంతకుముందు రెండు వేల నాలుగుకు ముందుగా ఇదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆత్మహత్యలకు పాల్పడ్డారో అలాంటి మళ్ళీ కూడా ఈనాడు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఇందులో సరఫరా విషయంలో ముఖ్యంగా మరి ఫస్ట్ మామిడి పంట, మామిడి పంటలో ఇదే జగనన్న ప్రభుత్వంలో ఒక్కొక్క కిలోకు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు ధర పలుకుతే కనీసం రెండు రూపాయలకు కూడా కొనని పరిస్థితుల్లో రైతులందరూ కూడా రహదారుల మీద పంటను పారబోసినటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ధాన్యం కొను కొనుగోలులో కూటమి ప్రభుత్వం దారుణంగా మరి మోసం మోసం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ధాన్యం ఎక్కడ కూడా రైతుల దగ్గరనే కొనే కొనేటువంటి పరిస్థితులు లేకుండా రైతుల దగ్గరనే ధాన్యం ఆగిపోయినటువంటి పరిస్థితులు, బస్తాపై మూడు వందల నుంచి నాలుగు వందల వరకు కూడా రైతులు నష్టపోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోకో రైతులు బాధలు వర్ణాతీతం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్కొక్క కిలో కోకా గింజలు ఐదు వందల యాభైకి కొనుగోలు చేస్తామని చెప్పి మంత్రి సమక్షంలో చెప్పి అమలు చేయకపోవడం ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆక్వా రైతుల పరిస్థితి కూడా అదేవిధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆక్వా రైతులు కూడా ఒకప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఒక్కొక్క మరి రెండు వందల ఎనభై రూపాయల వరకు కూడా ఒక్కొక్క కౌంటు ధర పలుకుతే ఇప్పుడు రెండు వందల రూపాయల కంటే కింద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిర్చి రైతుల విషయం మనం చూసాం, ఏ విధంగా గుంటూరు ప్రాంతంలో ఆ రైతులు పడినటువంటి ఇబ్బందులు. మిర్చి ధర ఇరవై ఏడు వేలకు పైగా మరి జగనన్న ప్రభుత్వం పలుకుతే ఇప్పుడు ఎనిమిది వేల నుంచి పదివేలకు కూడా పలకని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పొగాకు రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. ఒకప్పుడు పొగాకు ధర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కిలో పొగాకు ధర అత్యధికంగా మూడు వందల అరవై ఆరు దాకా పలికితే నేడు రెండు వందల రూపాయలు కూడా లేనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే పరిస్థితి టమోటా రైతులకు కూడా మన ప్రాంతంలో మరి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఈ విషయాన్ని మరి మీకందా తెలియజేస్తున్నాను. ఈ విధంగా మరి అన్ని అన్ని రకాల రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. ఆనాడు రైతులకు మరి ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు ఇదంతా ఇచ్చేదే కాకుండా ఉచిత పంటల బీమా పథకాన్ని పెద్ద ఎత్తున జగనన్న ప్రభుత్వం ఏ విధంగా అమలు చేశారో దరిదాపు యాభై ఐదు లక్షల మంది రైతులకు ఈ బీమా కింద ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు ఉచితంగా ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉచిత విద్యుత్తు అమలుకు ఫీడర్ల సామర్థ్యం పెంచేందుకు పదిహేడు వందల కోట్ల రూపాయలు జగనన్న ప్రభుత్వం వెచ్చించినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మొత్తం జగనన్న ప్రభుత్వంలో వ్యవసాయానికి ఐదేళ్లలో ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు వెచ్చించి రైతులను ఏ విధంగా ఆదుకున్నదో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మరి ఈ ఒక్క సంవత్సరంలో వ్యవసాయ రంగం సంపూర్ణంగా కుదేలైనటువంటి పరిస్థితి. చివరి ప్రభుత్వంలో ఆనాడు ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, అదేవిధంగా కరెంటు విషయం కానీ, ఈ నాలుగు ప్రధానమైనటువంటి సరఫరాకు సంబంధించినటువంటి విషయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి దరిదాపు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏకంగా పదమూడు పాయింట్ మూడు ఒకటి లక్షల టన్నుల ఎరువులు మరి ఆ సరఫరా చేయడం వల్ల మరి ఆనాడు రైతు భరోసా కేంద్రాలు స్థాపించి ఆ భరోసా కేంద్రాల్లో ఈ ఎరువులు అనేటువంటిది ఎక్కడ కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యూరియా కానీ అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువులు, ఈ రెండు ఎరువుల సరఫరాలో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నది. పదివేలకు పైగా ఉన్నటువంటి ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా అక్కడనే మరి ముందుగానే ప్రజలందరికీ కూడా అందుబాటులో పెట్టినటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరి అందువలనే ఏ రైతు కూడా సరఫరా విషయంలో ఎరువులు ఎక్కడ కూడా కొరతను ఎదుర్కోకుండా ఆనాడు ఐదేళ్లు కూడా వ్యవసాయం దండగ కాదు పండుగ అనేటువంటి మరి విషయంలో రైతులు చాలా సంపూర్ణమైనటువంటి మద్దతు జగనన్న పరిపాలనలో తీసుకున్నటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజానికి ప్రభుత్వమే మరి నిర్వహించినటువంటి ఐవీఆర్ఎస్ అనేటువంటి సర్వ సర్వేలోని రైతులకు ఉండేటువంటి తీవ్రమైనటువంటి అసంతృప్తి మరి ఆ సర్వేలో వాళ్ళే వెళ్ళగక్కినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రైతన్నలు మరి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయాల్లో కొన్ని ఇవన్నీ కూడా ఈ సబ్సిడీ ఎరువులు దొరకని కారణంగా ప్రైవేటు వ్యక్తుల మీద ఆధారపడ్డ కారణంగా ప్రతి బస్తా మీద కూడా వంద నుంచి ఐదు వందల వరకు కూడా అదనంగా చెల్లించి ఎరువులను ఎరువులను తీసుకునేటువంటి ఈ పరిస్థితి ఈనాడు ఏర్పడింది. మరి రైతు సేవా కేంద్రానికి వచ్చినటువంటి ఈ ఎరువులు కూడా కేవలం దాచిపెట్టి వాళ్ళ పార్టీ వాళ్లకు మాత్రమే ఇవ్వాలనేటువంటి విషయంలో కూడా అనేక చోట్ల మరి అక్కడంతా కూడా రైతు కేంద్రాల దగ్గర పెద్ద ఎత్తున రైతులు ఆందోళనకు దిగినటువంటి విషయాలు కూడా మనకు పత్రికా మూలంగా తెలుస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో బురుబుజ్జలి మండలం రొట్టవలస గ్రామం సచివాలయంలో అక్కడికి వచ్చినటువంటి రెండు వందల నలభై ఐదు బస్తాల యూరియా పంపిణీ చేయకపోవడం వల్ల భారీగా రైతులు చేరుకొని గంటల తరబడి వేచి మరి ఆ పంపిణీ మరి ఆందోళనతో పంపిణీ జరిగినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జూలై నెల పదవ తారీఖున శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండల కేంద్రంలో రైతు సేవా కేంద్రానికి నాలుగు వందల నలభై బస్తాల యూరియా వస్తే అది కూడా మరి అక్కడికి చేరిన పదమూడు వందల మంది రైతులకు అక్కడ పంపిణీ చేయనటువంటి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అనంతసాగరం అన్నదాతలు యూరియా కోసం రోడ్డెక్కిన విషయం జూలై పదహారో తారీఖున జరిగినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జూలై పద్నాలుగున కర్నూలు జిల్లా పెద్దకడబూరు సొసైటీ వద్ద యూరియా కోసం అన్నదాతలు క్యూ లైన్లో గంటల తరబడి మరి పడిగాపులు కాసినటువంటి విషయం కూడా తెలు తెలియజేస్తున్నాను. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇలాంటి ఉదాహరణలు ప్రతి రైతు సేవా కేంద్రాల్లో ఈనాడు జరుగుతున్నటువంటి విషయం. వ్యవసాయాన్ని పూర్తిగా ఈ ప్రభుత్వం అటకెక్కినటువంటి విషయం తెలియజేస్తున్నా. ఈ విధంగా సరఫరా రంగంలో రైతులకు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఈ సందర్భంగా నేను తెలియజేశాను. ఇక రైతులు పండించినటువంటి పంటల విషయంలో, డిమాండ్ విషయంలో గిట్టుబాటు ధరలు కల్పించకుండా చంద్రబాబు ప్రభుత్వం ఏ విధంగా సోద్యం చేస్ సోద్యం చూస్తుందో ఈ ఈ సందర్భంగా కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.